మారాలనే ఉద్దేశం లేదని స్పష్టం చేశారు.
క్రికెట్ అసోసియేషన్లో 3 సంవత్సరాల నుంచి అంత గందరగోళం నడుస్తుంది. నేను అప్పుడు హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ ప్రెసిడెంట్ ఉన్నప్పుడు కేటీఆర్, కేసీఆర్ గారు, కవిత గారు వీరు హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ని కబ్జా పెట్టుకోవాలని చెప్పి కవిత గారు చాలా ప్రయత్నాలు చేసినారు. నేను ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ ప్రెసిడెంట్ కావాలని చెప్పి కవితకు చాలా ఆశ ఉండే. ఆమె చాలా ప్రయత్నాలు చేసింది. అప్పుడు నా పైన కూడా చాలా ఒత్తిడి తీసుకొచ్చింది. నేను వారు ప్రెసిడెంట్ కావద్దని అడ్డుకున్నందువలన కేటీఆర్ అప్పుడు మా ప్యానెల్ వ్యతిరేకంగా క్యాంపెయిన్ చేసి మా ప్యానెల్ని అప్పుడు ఓడించడం జరిగింది. ఈరోజు నిజంగానే హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్లో ఇట్లా టికెట్స్ సుప్రీంకోర్టు ప్రకారంగా టికెట్స్ డిస్ట్రిబ్యూట్ చేసినానని అన్నారు. నిజంగా వైట్ పేపర్ ఇవ్వాలి. ఎన్ని టికెట్లు ఎవరికి ఇచ్చినారు, ఎన్ని బాక్సులు ఏం చేసినారు, ఎవరైతే పైసలు కట్టినారో వాళ్ళకి బాక్స్ ఇచ్చిండ్రా లేదా, ఇంత గందరగోళము ఈ హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్లో ఇప్పటివరకు కాలేదు. దీనికి కారణము కేవలము కేటీఆర్ కల్వకుంట్ల కుటుంబం. ఎందుకంటే వారికి కవితని ఎట్లా క్రికెట్ అసోసియేషన్ ప్రెసిడెంట్ చేయాలి, క్రీడారంగంలో అన్ని అసోసియేషన్స్లో కేటీఆర్ పేరన కవిత పేరన ఉండాలని చెప్పి చాలా ప్రయత్నాలు చేశారు.